ఒక కన్ఫ్యూజన్, కొత్త కన్ఫ్యూజన్ సృష్టించారు. సేమ్ టైం పబ్లిక్లో వస్తున్నటువంటి అన్రెస్ట్ని కాస్త సాల్వ్ చేసే ప్రయత్నం చేశారు. అంటే ఓ రకంగా పాజ్ చేసే ప్రయత్నం చేశారు. ఈ మధ్య కాలంలో ఈవెన్ తెలుగుదేశం అభిమానుల్లో కూడా ఒక కాంట్రవర్సీ స్ప్రెడ్ అవుతుంది. ఏంటంటే చంద్రబాబు గారిది హైదరాబాదు, లోకేష్ గారిది వైజాగ్ అని ముద్రేసుకోవడం కోసం అమరావతిని వదిలేస్తున్నారన్న ప్రచారం స్టార్ట్ చేశారు. ప్రాక్టికల్గా ఏంటంటే అమరావతి ఓ పదేళ్లల్లో హైదరాబాద్ అయిపోతుందని నమ్మడం అమాయకత్వం. అది నమ్మిన వాళ్ళ తప్పు తప్పించి చెప్పిన వాళ్ళ తప్పు కాదు. మనం మొదటి నుంచి చెప్తూనే వస్తున్నాం, అమరావతి ముందు అసలు మంగళగిరి స్థాయికి వెళ్ళాలా, అసలు ముందు అమరావతికి ఒక రూపం రావాలి. ఆ రూపం పెద్దదా బుడ్డదా, చంద్రబాబు గారే చెప్పినట్టు మున్సిపాలిటీ స్థాయా లేకపోతే మెట్రో సిటీ స్థాయా, అది ఒకటి స్పష్టత రావాలి. నెంబర్ టూ వచ్చేటప్పటికి ఆ టోటల్ అమరావతి మెట్రో సిటీ స్థాయికి కనుక తీసుకురాగలిగితే డెవలప్మెంట్ ఒక ముప్పై నలభై ఏళ్లలో సాధ్యం అవుతుంది. అలా కాకుండా ఇరవై తొమ్మిది గ్రామాల్లో తీసుకుంటే డెబ్బై ఏళ్ళైనా వందేళ్ళైనా మ్యాక్సిమం మంగళగిరి గుంటూరు రేంజ్కి దాటిపోయేటటువంటి పరిస్థితి ఉండదు. ఇది అక్కడ రైతులకు కూడా తెలుసు. రైతులు కోరుకుంటున్నదైతే ఆ ఇరవై తొమ్మిది గ్రామాలే హైదరాబాదు, బెంగళూరు, చెన్నై అయిపోవాలని కోరుకుంటున్నారు.